ఓం ప్రారంభ నానా ప్రారంభిద్దామా సహస్రగాయత్రి ఒక్క నిమిషం నానా పరమేశ్వరు యొక్క ఆశీర్వాదంతో ఓం శం నో మిత్రం వం నో భవత్మరీయో ఇంద్రో బృహస్పతి శం నో విష్ణు ఓం నమో బ్రహ్మణే నమస్తే వాయు స్వామేవ ప్రత్యక్ష్యామి వదిష్యా శాంతి శాంతి పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈ యాభై తొమ్మిదవ సహస్ర గాయత్రీ విశ్వశాంతి మహాయాగము ఇరవై నాలుగవ రోజు ఉదయకాలము ప్రారంభము ఈ రేపు ఉదయకాలము ఉదయము ఎనిమిది గంటల వరకు ఇది ఈ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము సంపూర్ణమవుతుంది నిత్యాగ్నిహోత్ర గాయత్రి విశ్వశ గాయత్రి నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగంలో భాగంగా యాభై తొమ్మిదవ సహస్ర గాయత్రి మహాయాగము రేపు ఉదయ కాలము ఇరవై ఐదవ రోజు అవుతుంది ఉదయం ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని అందరూ కూడా సమస్త మానసిక శారీరక ఆత్మిక సంపూర్ణ ఆరోగ్యవంతులై జీవిస్తూ అష్టైశ్వర విలసిల్ని ఆయుష్వంతులై జీవిస్తూ సుఖవర్షమై సుఖముతో సంతోషముతో ఆనందంగా జీవితుర్గాక భగవంతుని ప్రార్థిస్తూ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఓం ధీమహి ययो योना प्रचोदयात् स्वाहा इदं सवित्रे इदं नमोवा नमनचंडी ओम् स्वाहा तजवेन्द्रपतिं वरगोदे उज्ञदीमदियो यो योना प्रचोदयात् ओम् स्वाहा इदं सवित्रे

I'm sorry, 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 I'm أم سواها أم سواها أم سواها Ama. Om Swaha ॐ पूर्ववस्वाह तच्चवितुर्वनेन बर्गो देवस्य धीमहि धियो यो नहः प्रचोदयात्